హాయ్ హలో నమస్తే welcome back. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసా. సంక్రాంతికి బాలకృష్ణ బాలకృష్ణ సినిమా ఉంటే బాక్సాఫీస్ దగ్గర కనిపించే సందడి వేరు. ఇటు కుటుంబ ప్రేక్షకులు, అటు అభిమానులు చూసేందుకు పోటీ పడతారు. ఈసారి డాకు మహారాజ్తో అలరించడానికి వచ్చారు. మాస్ సినిమాలకి పెట్టింది పేరైన యువ దర్శకుడు బాబీ కొల్లి తెరకెక్కించారు. కాంబినేషన్ ఆసక్తిని రేకెత్తించింది. ప్రచార చిత్రాలు ఆకట్టుకున్నాయి. మరి సినిమా ఎలా ఉంది? బాలకృష్ణను బాబీ ఎలా చూపించారు? కథేంటంటే ఈ చిత్తూరు జిల్లా మదనపల్లిలో మొదలవుతుంది కథ. అక్కడ కాఫీ ఎస్టేట్కి అధిపతి అయిన కృష్ణమూర్తి సచిన్ ఖేడ్కర్ విద్యాసంస్థల్ని నడుపుతుంటాడు. తన మనవరాలు వైష్ణవి అంటే ప్రాణం. చిన్నప్పుడే తల్లి చనిపోవడంతో ఆ పాపకి అన్నీ తామై కుటుంబమంతా అల్లారు ముద్దుగా పెంచుతుంటుంది. అలాంటి వైష్ణవి ప్రాణాలకి లోకల్ ఎమ్మెల్యే త్రిమూర్తులు రవికిషన్ నుంచి ముప్పు ఏర్పడుతుంది. దాంతో ఆ ఇంట్లోనే పనిచేస్తున్న తన సైన్యం నుంచి భోపాల్లో ఉన్న మహారాజ్ బాలకృష్ణ కి వర్తమానం అందుతుంది. వైష్ణవిని కంటికి రెప్పలా కాపాడతానని మాట ఇచ్చిన మహారాజ్ తన పేరుని నానాజీగా మార్చుకుని రంగంలోకి దిగుతాడు. ఇంతకీ ఈ మహారాజ్ ఎవరు? భోపాల్లో ఎందుకు ఉండాల్సి వచ్చింది? వైష్ణవికి ఆయనకి సంబంధం ఏమిటి? ఈ కథతో బల్వంత్ ఠాకూర్, బాబీ దేవోల్, నందిని, శ్రద్ధా శ్రీనాథ్, కావేరి, ప్రజ్ఞా జైస్వాల్ లకు సంబంధం ఏమిటనే విషయాలు తెలియాలంటే సినిమా చూడాల్సిందే. ఎలా ఉందంటే కొత్త కథల్ని చెప్పడం కంటే పాత కథల్నే కొత్తగా చెప్పడం ఓ పద్ధతి. ఫ్యాన్ బేస్ బలంగా ఉన్న అగ్ర హీరోలతో సినిమాలు తీస్తున్నప్పుడు కొత్త కథలతో ప్రయోగాలు చేయడం కంటే ఈ ఫార్ములాని అనుసరించడమే సురక్షితం అని నమ్మే దర్శకులు చాలామంది. అయితే ఎంత కొత్తగా కథని చెప్పారన్న అంశమే ఫలితాల్ని ప్రభావితం చేస్తుంటుంది. యువ దర్శకుడు బాబీ ఆ విషయంలో పక్కా ప్లాన్తో రంగంలోకి దిగినట్టు ఈ సినిమా రుజువు చేస్తుంది. స్టైలిష్గా కథానాయకుడిని తెరపై ఆవిష్కరిస్తూ విజువల్గా హాలీవుడ్ సినిమాల్ని గుర్తు చేస్తూ సినిమాని తెరకెక్కించారు. బాలకృష్ణ సినిమాల్లో ఇదివరకు చూడని ఓ కొత్త నేపథ్యాన్ని ఇందులో ఆవిష్కరించారు. వీటన్నిటికీ తోడు బాలకృష్ణ మాస్ అంశాలు ఉండనే ఉన్నాయి. దాంతో ఈ కథ తెలిసిందే అనిపించినా తెరపై సన్నివేశాలు ఊహకు తగ్గట్టే సాగుతున్నా థియేటర్లో ఉన్నంతసేపు ఆ విషయాలేవీ గుర్తుకు రాకుండా ఓ కొత్త సినిమా చూస్తున్నామనే అనుభూతి ప్రేక్షకుడికి కలుగుతుంది. మంచి విజువల్స్తో మొదలయ్యే ఈ సినిమా ఆరంభం నుంచే ప్రేక్షకుడిని లీనం చేస్తుంది. ఆట షురూ అంటూ బాలకృష్ణ తన మార్క్ ఎలిమెంట్స్తో ప్రారంభ సన్నివేశాల నుంచే అభిమానుల్ని అలరించడం మొదలుపెడతారు.
అది చివరి వరకు కొనసాగుతుంది. లోకల్ ఎమ్మెల్యే త్రిమూర్తులు, అతని తమ్ముడి నేపథ్యంలో వచ్చే సన్నివేశాలు ఆకట్టుకుంటాయి. ఆ తర్వాత పోలీస్ అధికారి స్టీఫెన్ షైన్ టామ్ చాకో డాకుని వెదికే క్రమం కూడా ఆసక్తికరంగా సాగుతుంది. డ్రైవర్ నానాజీగా బాలకృష్ణ ఎంట్రీ ఇవ్వడం, కుటుంబం నేపథ్యంలో వచ్చే సన్నివేశాలు కథ కాస్త బ్రేక్లు వేస్తాయి. అయితే ఆ తర్వాత వచ్చే యాక్షన్ ఎపిసోడ్స్, దబిడి దిబిడి పాట మళ్లీ సినిమాలో వేగం పెంచుతాయి. విరామానికి ముందు వచ్చే యాక్షన్ సన్నివేశాలు పైసా వసూల్. ద్వితీయార్థంపై ఆసక్తిని పెంచుతాయి. డాకు మహారాజ్ అసలు కథంతా ద్వితీయార్థంలోనే. ఇంజనీర్ అయిన సీతారాం డాకు మహారాజ్గా మారడానికి దారితీసే పరిస్థితులు ఆకట్టుకుంటాయి. ఫ్లాష్ బ్యాక్గా వచ్చే ఆ సన్నివేశాలు చంబల్కా భగవాన్గా బాలకృష్ణని, ఆ ప్రాంత ప్రజల్ని ముప్పు తిప్పలు పెట్టిన నరరూప రాక్షసుడు బల్వంత్ ఠాకూర్గా బాబీ దేవోల్ని ఆవిష్కరిస్తాయి. సింహాలో వైద్యుడిగా ఎలా కనిపించాడో అలా ఇంజనీర్ సీతారాంగా హుందాగా కనిపిస్తాడు బాలకృష్ణ. అవసరమైనప్పుడు మాత్రం రాయలసీమ పౌరుషాన్ని ప్రదర్శించే ఆ పాత్ర బాగా కుదిరింది. యాక్షన్ ఘట్టాలు సినిమాపై చాలా ప్రభావం చూపిస్తాయి, కానీ ఎక్కడా ఓవర్ the top అన్నట్టు ఉండవు. సంభాషణలు కూడా అంతే. ప్రతి మాట సన్నివేశం నుంచే పుట్టుకొచ్చినట్టు అనిపిస్తుంది. ద్వితీయార్థంలో నందిని పాత్ర నేపథ్యంలో వచ్చే మలుపులు, సెంటిమెంట్ కుటుంబ ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటుంది. చంబల్ బ్యాక్ డ్రాప్, అక్కడి ప్రజల కష్టాలు ఈ సినిమాకి కొత్తదనాన్ని తీసుకొచ్చింది. బాలకృష్ణ అభిమానులకి అసలైన పండగ ఆనందాన్నిస్తుంది చిత్రం. సగటు ప్రేక్షకులకు మంచి వినోదాన్ని పంచుతుంది. ఎవరిలా చేశారంటే బాలకృష్ణకు ఇది అలవాటైన పాత్రే. ఇంజనీర్ సీతారాంగా, నానాజీగా, డాకు మహారాజ్గా భిన్న కోణాల్లో తెరపై కనిపిస్తారు. ప్రతి లుక్లోనూ ఆయన స్టైలిష్గా కనిపిస్తారు. ఆయన చేసిన యాక్షన్ కూడా ఇందులో కొత్తగా ఉంటుంది. ఆయన మార్క్ సంభాషణలు ఉన్నాయి. కథానాయకల్లో శ్రద్ధా శ్రీనాథ్ కథని మలుపు తిప్పే పాత్రలో కనిపిస్తుంది. అయితే తెరపై ఎక్కువసేపు కనిపించేది మాత్రం ప్రజ్ఞా జైస్వాల్. ఊర్వశి రౌతేలా దబిడి దిబిడి పాటతో సినిమాకి కొత్త అందాన్ని తీసుకొచ్చింది. ఆమె గ్లామర్ పాత్రలో ఒదిగిపోయింది. బల్వంత్ సింగ్ ఠాకూర్ పాత్రలో బాబీ దేవోల్ ద్వితీయార్థంలోనే కనిపిస్తారు. ఆయన పాత్రలో పెద్దగా బలం లేదు, కానీ ఉన్నంతలో క్లాస్గా కనిపించారు. ప్రథమార్థంలో రవికిషన్ విలనిజం ఆకట్టుకుంటుంది. ఆయన తమ్ముడిగా కనిపించిన దర్శకుడు సందీప్ రాజ్ కూడా కొన్ని సన్నివేశాలపై మంచి ప్రభావం చూపించాడు.
మకరంద్ దేశపాండే, దివి సచిన్ ఖేడ్కర్, చాందిని చౌదరి, వైష్ణవిగా కనిపించిన చిన్నారితో పాటు చాలా పాత్రలు ప్రేక్షకుల దృష్టిని ఆకర్షిస్తాయి. రచనలో ఉన్న బలం అది. స్క్రీన్ ప్లే, మాటలు ఈ సినిమాకి ప్రధాన బలం. భాను భోగవరపు, నందు మాటలు ఆకట్టుకుంటాయి. సింహం నక్కల మీదకొస్తే వార్ అవ్వదు. వార్నింగ్ చంపేవాడు ఇవ్వాలి, చచ్చేవాడు కాదు తరహా సంభాషణలు సినిమాలో వినిపిస్తాయి. సాంకేతిక విభాగాల్లో విజయ్ కన్నన్ కెమెరాకి ఎక్కువ మార్కులు పడతాయి. ప్రథమార్థంలో పచ్చటి వాతావరణం చూపించిన ఆయన కెమెరా ద్వితీయార్థంలో డ్రై ల్యాండ్ని అంతే ఎఫెక్టివ్గా తెరపై ఆవిష్కరించింది. తమన్ నేపథ్య సంగీతం సినిమాపై బలమైన ప్రభావం చూపించింది. తన సంగీతంతో హీరో ఎలివేషన్ సన్నివేశాల్ని మరో స్థాయికి తీసుకెళ్లాడు. పాటలు అలరిస్తాయి. యాక్షన్ కూడా కొత్తగా ఉంది. మాస్ యాక్షన్ కథల్ని తీయడంలో సిద్ధహస్తుడైన దర్శకుడు బాబీ ఎంచుకున్న కథ కొత్తదేమీ కాదు. అయితే దాన్ని కొత్త ప్రమాణాలతో తీసి తన మేకింగ్ని మరో స్థాయికి తీసుకెళ్లారు. నిర్మాణం ఉన్నతంగా ఉంది. బాలకృష్ణపై నాగవంశీకి ఉన్న అభిమానం నిర్మాణంలో డాకు మహారాజ్ బజెట్ అడుగడుగునా కనిపిస్తుంది. చివరిగా డాకు మహారాజ్ బాక్సాఫీస్ దబిడి దిబిడే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ మిస్ కాకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.